Welcome to the Spicy Hub. పిల్లలకు చాలా ఇష్టమైన egg masalarice ఇలా ఒకసారి ట్రై చేయండి. కావలసిన పదార్థాలు: ఉడకబెట్టిన గుడ్లు, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, కొత్తిమీర. ఉడకబెట్టిన గుడ్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. సరిపడా మంచినూనె, తరిగి పెట్టుకున్న క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్, క్యాబేజీ వేసి ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు tomato sauce, chilli sauce, soya sauce, vinegar వేసుకోండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కల్ని వేసుకోండి. కాస్త పసుపు, కారం వేసి ఒకసారి కలుపుకోండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి మరియు రుచికి సరిపడా ఉప్పు వేసి కలపండి. కాసేపు వేగిన తరువాత ముందుగా వండి పెట్టుకున్న అన్నం వేసి బాగా మిక్స్ చేసుకోండి. అన్నం పొడి పొడిగా ఉండేలా చూసుకోండి. ఎంతో రుచికరమైన egg masala rice రెడీ. ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం.